Audio Jungle. Audio Jungle.
అద్భుతమైన ఆరు శ్రీరామ స్తోత్రాలు అనునిత్యం పఠించడం వలన కార్యాలు విజయం కలుగుతాయి, అన్నిటిలో శుభం కలుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి, రుణబాధలు తొలగుతాయి. ఒకటవ మంత్రం శ్రీరామ జయ రామ జయ రామ శ్రీరామ జయ రామ జానకి రామ. రెండవ స్తోత్రం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మూడవ స్తోత్రం ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా. నాలుగవ స్తోత్రం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని మూడుసార్లు అనునిత్యం పఠిస్తే విష్ణు సహస్రనామం పఠించినంత ఫలితం కలుగుతుంది. ఆరవ స్తోత్రం శ్రీరామస్తుతి. రామ రఘురామ రఘుకుల తిలక సీతా మనోహర సూర్యకులార్క కౌసల్యతనయ కరుణాసాగర పాహి మాం రామ భక్తవత్సల.